Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 31వ తారీఖు 8వ నెల 2025 ఆదివారం. మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 500, 550 రూపాయలు అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయాలి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. అలాగే మరిన్ని మంచి అప్డేట్తో మీ ముందుకు మరొక.